హలో ఫ్రెండ్స్, నమస్తే. ఏపీలో వారందరికీ ఉచితంగా స్కూటీలు, ఒక్కొక్కటి లక్ష రూపాయలు ఉంటాయి. ఏపీ ప్రభుత్వం సంక్షేమంపై ఫోకస్ పెట్టింది. వరుసగా పథకాలను అమలు చేస్తుంది. త్వరలోనే మరికొన్ని పథకాలను అమలు చేయనుంది. అలాగే దివ్యాంగులకు సంబంధించి ఒక కీలక ప్రకటన చేసింది ఏపీ ప్రభుత్వం. ఈ మేరకు దివ్యాంగులకు ఉచితంగా మూడు చక్రాల వాహనాలు అందజేయనుంది. ఈ మేరకు ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా త్వరలోనే మూడు చక్రాల వాహనాలు అందజేయనుంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా ఇలా ఉన్నాయి. అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. దివ్యాంగులకు తీపి కబురు అందించనుంది. రాష్ట్ర వ్యాప్తంగా వంద శాతం రాయితీతో మూడు చక్రాల వాహనాలు, రెట్రోఫిటెడ్ మోటార్ వాహనాలు అంటారు వీటిని, అందించాలని నిర్ణయించింది. ముఖ్యమంత్రి చంద్రబాబు ఇప్పటికే గ్రీన్ సిగ్నల్ ఇవ్వగా ఈ మేరకు సంబంధిత అధికారులు ప్రతిపాదనలు సిద్ధం చేసి ఆర్థిక శాఖకు పంపించారు. ఈ మూడు చక్రాల వాహనాలకు సంబంధించి ఓటాన్ అకౌంట్ బడ్జెట్ నుంచి నిధులు విడుదలైన వెంటనే తదుపరి చర్యలు తీసుకుంటారు. ఈ మూడు చక్రాల వాహనాలు టో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఏడాదికి నియోజకవర్గానికి పది మంది చొప్పున పదిహేడు వందల యాభై మంది దివ్యాంగులకు అందించనున్నారు. ఈ మూడు చక్రాల వాహనం ఒక్క వాహనం ఖరీదు లక్ష రూపాయల వరకు ఉంటుందని అంచనా వేస్తున్నారు. అధికారులు రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం వాహనాల పంపిణీకి పదిహేడు పాయింట్ ఐదు సున్నా కోట్ల వ్యయం అవుతుందని ప్రాథమికంగా అంచనా వేశారు. ఈ మేరకు ప్రభుత్వం నుంచి అనుమతి వచ్చిన వెంటనే టెండర్ల ప్రక్రియ నిర్వహించి నాలుగు నెలల్లో లబ్ధిదారులను ఎంపిక చేసి మూడు చక్రాల వాహనాలు పంపిణీ చేసేలా అధికారులు కసరత్తు చేయనున్నారు. వీలైనంత త్వరగా ఈ వాహనాలు అందించే పనిలో ఉన్నారు. అయితే రాష్ట్ర వ్యాప్తంగా మూడు చక్రాల వాహనాలకు సంబంధించి క్షేత్రస్థాయి దివ్యాంగుల నుంచి భారీ డిమాండ్ ఉంది. గత ప్రభుత్వ హయాంలో ఒక్కసారి మాత్రమే పంపిణీ చేసినట్లు చెబుతున్నారు. దాదాపు నాలుగు వేల మంది దరఖాస్తు చేసుకుంటే పదిహేడు వందల యాభై మందికి పంపిణీ చేశారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ప్రతి ఏటా మూడు చక్రాల వాహనాలను పంపిణీ చేయాలని నిర్ణయించింది. ఈ ఏడాది పదిహేడు వందల యాభై మందికి వాహనాలు అందించడంతో పాటు ఏటా ఇదే స్థాయిలో అర్హులను ఎంపిక చేసి ఉచితంగా పంపిణీ చేయాలని నిర్ణయం తీసుకుంది.